నా పేరు యాదుల్, నేను రేగోడ్ సబ్ పోస్ట్ మాస్టర్ అండి. అయితే కొన్ని తపాలా శాఖలో ఉన్నటువంటి పొదుపు పథకాల గురించి నేను వివరించదలుచుకున్నానండి. దాంట్లో వచ్చేసి ఫస్ట్ సుకన్య సమృద్ధి అకౌంట్ అండి. ఇది పుట్టిన పాప నుండి 10 సంవత్సరాల వరకు ఎవరైనా దీన్ని తీసుకోవచ్చండి. దీంట్లో ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒక 1000 రూపాయలు మీరు కట్టుకున్నారనుకోండి, అది 15 సంవత్సరాల వరకు మనము పే చేయాలండి. అయితే మనం పే చేసింది మొత్తం 1,80,000 రూపాయలు అవుతుంది. దాంట్లో వెయిటింగ్ పీరియడ్ వచ్చేసి 6 ఇయర్గా ఉంటుందండి. అయితే టోటల్ వచ్చేసి క్యాలిక్యులేషను అప్రాక్సిమేట్లీ 5,40,000 వరకు మనం పొందవచ్చండి. ఇది ఆడపిల్లకి చదువు కొరకు కానివ్వండి, మరియు మనము 18 సంవత్సరాలు నిండిన తర్వాత అమ్మాయికి పెళ్లి చేసినట్టయితే దీన్ని మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉంటామండి. అదేవిధంగా మహిళా సమాన్ సేవింగ్ సర్టిఫికేట్ అని మంచి పొదుపు పథకం ఉందండి. అది కూడా మనము వినియోగించుకోవచ్చు. దీంట్లో మంచి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇవ్వడం జరుగుతుంది. 7.5 రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంటుందండి. అదేవిధంగా ఎంఐఎస్ స్కీమ్, అది కూడా మంచి పొదుపు పథకం అండి. మంత్లీ ఇన్కమ్ స్కీమ్ అంటారు. అదే మనము లంసంగా ఒకేసారి డబ్బు పెట్టినట్లయితే దాంట్లో మనం ప్రతి నెల వడ్డీని మనం తీసుకోవచ్చు. అదేవిధంగా సీనియర్ సిటిజన్ అకౌంట్ ఉంటుందండి. అది కూడా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మనకు 8.2గా నిర్ధారించడం జరిగిందండి. ఇది 60 సంవత్సరాలు నిండిన తర్వాత ఎవరైనా దీనిని తీసుకోవచ్చు. అదేవిధంగా మనకు రికరింగ్ డిపాజిట్ పొదుపు పథకం ఉందండి. దీంట్లో ప్రారంభంతో అంటే 100 రూపాయలతోటి అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. దీన్ని నో లిమిట్ అండి. ఇన్ని విధాలుగా, అన్ని విధాలుగా మనకు పొదుపు పథకాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా దీన్ని వినియోగించుకోవాలని నా యొక్క మనవండి.